పలాస రెండు కార్లు ఐదు కోట్లు వస్తున్నాయని చెప్పి ఒక ప్రతిపాదన పెట్టారు ఆ ప్రతిపాదనకు అనుగుణంగా ల్యాండ్ ఎక్వైరీ కోసం గ్రామాల్లోకి ప్రభుత్వ యంత్రాంగం వెళ్ళి మార్పు చేయడం అనేది జరిగింది వాస్తవంగా ఒక వెనకబడ్డ శ్రీకాకుళం జిల్లా ఉద్దానం రెండు కార్లు ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి దీన్ని ఎలా చూడాలి ఇది అభివృద్ధ ఎవరు ప్రయోజనాలు దీనినుకున్నాయి అసలు ముందు ఆ ప్రాంతంలో పలాస నియోజకవర్గంలో మనస మండలం బేతాలపురం బిడిమి లక్ష్మీపురం అలాగే వజ్రపత్తూరు మండలం చీపురుపల్లి మునుపల్లి మెట్టూర్ ఈ ఐదు రెవెన్యూ విలేజ్ పద్నాలుగు వందల ఎకరాలు భూములు సేకరిస్తున్నారు వాస్తవంగా పబ్లిక్ హియరింగ్ ప్రజా అభిప్రాయ సేకరణ చేయకుండా ఈ రకమైనటువంటి ప్రభుత్వ యంత్రాంగం వెళ్ళి మార్పు చేయడం అనేది సరైన పద్ధతి కాదు పచ్చని ఉద్యానం అర కిలోమీటర్కి ఒక గ్రామం చెప్పున్నా ఉంది విస్తృతంగా జనాభా ఉన్నటువంటి ఏరియా ఇలాంటి ఏరియాలు ఎయిర్పోర్ట్ తెచ్చే అభివృద్ధి అని మాట్లాడటం సరైనది కాదు అభివృద్ధి అంటే ఏంటి ప్రజలు ఏం కోరుతున్నారు అది చేయాల ఎయిర్పోర్ట్ కావాలని ప్రజలు కోరలేదే సాగునీరు కావాలని ప్రజలు కోరుతున్నారు కిడ్నీ వ్యాధితో రోజు మరణిస్తున్నాం ఈ కిడ్నీ వ్యాధి శాశ్వత పరిష్కారం చూపడ్డాయని ప్రజలు అడుగుతున్నారు మీకు ఇవి కనిపించట్లేదా వర్షాలు నీరు లేదు వంశాల నీరు ఇచ్చాపురం వారు పొడిగించమని చెప్పి రైతాంగం అడుగుతున్నారు జీడి పంట గిట్టుబాటు అడుగుతున్నారు ఆధారిత పరిశ్రమలు అడుగుతున్నారు ఖచ్చితంగా కార్పొరేట్ ప్రయోజనాలు ఉన్నాయి దీని వెనక కోస్టల్ కారిడార్లు గత ఇరవై ఏళ్ళ కిందటే తీర ప్రాంతం భూములు మొత్తం సేకరించేటటువంటి ఒక కార్యక్రమం మొదలైంది అందులో వాళ్ళ ఈ ఎయిర్పోర్ట్ వెనక అభివృద్ధి అనే ఒక పదం పెడుతున్నారు చాలా మంది కూడా మన తీరానికి ఎయిర్పోర్ట్లు అభివృద్ధి చెందకూడదా మనకు ఉద్యోగాలు రాకూడదా మనం ఇలాగే ఉండిపోవాలా మాట్లాడుతూ ఉన్నారు అభివృద్ధి జరగాల్సిందే అభివృద్ధిని అందరూ స్వాగతిద్దాం కానీ అభివృద్ధి అంటే ఏంటి మీకు నచ్చింది అభివృద్ధి అని చెప్పి మాట్లాడతారా ఇది కాదు విమానాశ్రయాలు కాదు ప్రజా అవసరాలు తీర్చండి రైతాంగ అవసరాలు గుర్తించండి ప్రజలు ఉపయోగపడే పరిశ్రమలు తీసుకురండి కనుక ఈ ఎయిర్పోర్ట్లు ఏవైతే ఉన్నాయో దీని మీద ముందు ప్రజాభిప్రాయ సేకరణ చేయాలా ప్రజలు ఆమోదం తీసుకోవాలా ప్రజలకు కూడా మీ ఒకే ఎయిర్పోర్ట్ అనేటటువంటిది అభివృద్ధిలో భాగంగా చూడాల్సిన అవసరం లేదు పద్నాలుగు వందల ఎకరాల భూములు తీసుకున్నాక అక్కడ ఇచ్చే ఉద్యోగాలు ఏంటి ఉపాధి ఏంటి తీర ప్రాంతం ఒక పచ్చని వాతావరణం ఉన్న ప్రాంతం కమర్షియల్ పంటలు వ్యాపార వాణిజ్య పంటలు జీడి కొబ్బరి ఉన్నటువంటి ప్రాంతం కనుక విలువైనటువంటి భూముల్ని నాశనం చేసి ప్రభుత్వ భూమి ఏమైనా భూమి ఈ భూమి కూడా ఎకరాకి నాలుగు లక్షల తొంభై ఐదు వేలు ఇస్తామని చెప్పి వాళ్ళు ఇది సరే తర్వాత భూసేకరణ అభివృద్ధి సంక్షేమం వాటి కోసం మనం పోరాడదాం అలాగే ప్రభుత్వాలు ప్రజలకు అవసరమైన సంక్షేమం ఏం చేపట్టినా అభివృద్ధి చేపడితే దాన్ని స్వాగతిస్తాం కానీ ఎయిర్ పోర్ట్ ఇంత భూసేకరణ అవసరం లేదు ఇంకో దగ్గర ప్రత్యామ్నాయం ఎయిర్పోర్ట్ పెట్టవచ్చు అనేక దగ్గర ఉన్నాయి ఈ ప్రాంతానికి ఇది సరైనటువంటిది కాదు అని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం ప్రజల్లో వెళ్తాం ఇంకా విస్తృతంగా అనేక అంశాలను అధ్యయనం చేసి ముఖంగా మళ్ళీ మాట్లాడతాం నా పేరు వంక్రమాధవరావు సిపిఐమోక్రసీ శ్రీకాకుళం జిల్లా కార్యదర్శి